ఈరోజు కథ పొన్నచెట్టు పుట్టుక. ఒకప్పుడు ఒక దేశంలో భయంకరమైన బ్రహ్మరాక్షసి ఉండేది. అది భూలోకమంతా చుట్టి దయాదాక్షిణ్యాలు లేకుండా ప్రజలను పశువులను పొట్టన పెట్టుకుంటూ ఉండేది. ఆ రాక్షసి పేరు తలుచుకుంటే చాలు జనం హడలిపోయేవారు. ఆ భయంతో వాళ్ళు ఊరిలో మసలటమే మానుకుని తలుపులు బిగించి ఇళ్లల్లో కూర్చునేవారు. అలా వాళ్ళు ఎంతకాలమని ఉండిపోగలరు? మనుషులు సంచరించకపోతే పనులు ఎలా సాగుతాయి? ప్రపంచం ఎలా నడుస్తుంది? నిజానికి ఇప్పుడు బ్రహ్మరాక్షసి భయం వల్ల రైతు పొలం దున్నటం లేదు, తోటమాలి మొక్కలు తడపటం లేదు. అందుచేత ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. ఈ విధంగా భూలోకంలో ప్రజలు నానా బాధలు పడటం చూసి సూర్యభగవానుడికి జాలి వేసింది. ఏడు గుర్రాల రథం పైన ఆయన రోజు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ప్రజల కష్టాలు కళ్ళారా చూసి అయ్యో పాపం అనుకుంటూ ఉండేవాడు. ప్రజల బాధలు ఎలా అయినా పోగొట్టి వాళ్ళకి ఉపకారం చెయ్యాలని సూర్యభగవానుడికి మనసులో గట్టి నిశ్చయం ఏర్పడింది. మరునాడు సూర్యభగవానుడు వజ్రాయుధం వంటి ఒక పెద్ద ఖడ్గాన్ని తీసి తలతలా మెరిసేటట్టుగా దానికి సానబెట్టాడు. తన బాణము అమ్ముల పొది చేతబట్టాడు. ఈ రోజు ఎలాగైనా ఆ బ్రహ్మరాక్షసిని చంపి భూలోకంలో ప్రజలకు మేలు చెయ్యాలి అని సూర్యభగవానుడు నిశ్చయించుకున్నాడు. సూర్యభగవానుడు తన ఏడు గుర్రాల రథం పైన భూలోకానికి దిగివచ్చి ఆ రాక్షసికి గురిపెట్టి ఒక బాణం వదిలాడు. ఆ రాక్షసి మాత్రం సామాన్యమైందా? మహారాజు మీదకు రంకెలు వేసుకుంటూ మింగేస్తానని వచ్చింది. మహారాజుకు బ్రహ్మరాక్షసికి చాలాసేపు గొప్ప యుద్ధం జరిగింది. తన వద్ద ఏ విధమైన ఆయుధాలు లేకపోయినప్పటికీ బ్రహ్మరాక్షసి ఆయనకు చాలా నష్టం కలిగించింది. బాణాలతో కొట్టి కొట్టి లాభం లేక చివరకు మహారాజు తన ఖడ్గం ఉపయోగించాడు. ఒక్క వేటు వేసేసరికి బ్రహ్మరాక్షసి తల మొండెము దేనికదే విడిపోయి నేలపైన దొర్లటం ప్రారంభించాయి. మహారాజుకి ఈ యుద్ధం వల్ల చాలా అలసట కలిగింది. కానీ ఆయన దయ వల్ల భూలోకంలో ప్రజలకు ఆ రాక్షసి పీడ వదిలిపోయింది. అప్పుడు సూర్యమహారాజు రాక్షసిని సంహరించి బడలిక తీర్చుకోవటానికని భూలోకంలో ఒక నది గట్టున షికారుకు నడిచి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఆయనకు ఒక అపురూపమైన అందమైన కన్య కనపడింది. ఆహా, ఈ పిల్ల ఎంత అందంగా ఉంది! ఇటువంటి రూపవతి నాకు రాణి అయితే ఎంతో బాగుంటుంది కదా అని మనసులో అనుకుని చాలా సంతోషపడ్డాడు. ఆ ఉత్సాహంతో రెప్ప వాల్చకుండా ఆమె వైపు చూస్తూ అక్కడే నిలబడిపోయాడు. ఆమెను చూస్తూ మురిసిపోతూ ఆమె దగ్గరికి వెళ్ళి, చిన్నదానా, నేనెవరినో తెలుసా? ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యమహారాజుని. నాకు ఆకాశం మీద ప్రత్యేకంగా ఒక లోకం ఉంది. ఆ ప్రత్యేక లోకంలో ముత్యాల తలుపులు గల కోట ఉంది. కోట తలుపులు తీయటానికి మూయటానికి దేవకన్యలు ఉన్నారు. రోజూ నేను స్వారీ చేయటానికి ఏడు గుర్రాల రథమున్నది. మరి నాతో వచ్చేసి నాకు రాణిగా ఉంటానంటే నువ్వు కోరిన సౌఖ్యాలు అనుభవించవచ్చు. వస్తావా అని అడిగాడు.
ఆ కన్య చాలా సిగ్గుపడింది. ఆమె ఇంతవరకు వేరే పురుషుడితో మాట్లాడి ఎరుగదు. పైగా తల్లిదండ్రులను కానీ తానుండే ఇల్లు కానీ వదిలి ఎక్కడకు వెళ్ళి ఉండలేదు. ఆమెకు తండ్రే దైవం. నదిగట్టున గుహలో ఉండే ఆ ఇల్లే ఇంద్రలోకం. ఆమెకు తోడుగా ఆడుకోవటానికి ఉడతలు, కుందేళ్ళు, పక్షులు ఉన్నాయి. దండలు గుచ్చుకోవటానికి కోకొల్లలుగా పువ్వులున్నాయి. అందుచేత మహారాజు వేసిన ప్రశ్నకు అవునని కాదని సమాధానం చెప్పలేక ఊరుకుంది. సూర్యభగవానుడు ఆ కన్యతో నన్ను పెళ్లాడవలసిందే, నాకు రాణిగా రావలసిందే అని ఆ కన్యను ఎన్నో విధాలా బ్రతిమిలాడాడు. కానీ ఆమె బదులు చెప్పలేక పారిపోయింది. మహారాజు పెద్దవాడు, బలమైన వాడు కనుక వెంబడించి ఆమెను కలుసుకున్నాడు. చిన్నదానా, ఎందుకు పారిపోతున్నావు? నీకు వచ్చిన భయం ఏమీ లేదు. నిన్ను ప్రాణ సమానంగా చూసుకుంటాను. నువ్వు కోరినవన్నీ ఇస్తాను. నాతో వచ్చేసి నాకు రాణిగా ఉండు అంటూ ఆమెను బుజ్జగించి చెప్పాడు. ఎన్ని చెప్పినా లొంగక సిగ్గుచేత ఆమె మళ్ళీ తప్పించుకు పారిపోయింది. ఏమైనా సరే మహారాజు పట్టు వదలలేదు. ఈసారి ఆయన ఆమెను వెంబడించి పట్టుకోబోయేసరికి ఆమె భయపడిపోయి నాన్నా నాన్నా అని పెద్దగా కేకవేసింది. దూరాన ఉన్న ఆమె తండ్రి నదిరాజుకి ఈ కేక వినపడటంతోటే కూతురుకు ఏదో ప్రమాదం సంభవించి ఉంటుంది అనుకుని అనుమానపడ్డాడు. మానవ రూపంలో ఉంటే ఇటువంటి ప్రమాదాలు తప్పవు. అందులోనూ రూపవతి అయిన కన్యను చేపట్టడానికి ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు అని చెప్పి తన మంత్రబలం చేత ఆమెను ఒక పొన్న చెట్టుగా మార్చేశాడు. ఆమె నిలబడ్డ చోటన పొన్న చెట్టుగా మారిపోవటం మహారాజుకు ఆశ్చర్యాన్ని కలిగించింది. తాను ఇంతగా ప్రేమించిన ఆ కన్య చూస్తుండగానే ఇలా చెట్టుగా మారిపోవడంతో సూర్యభగవానుడుకు విచారం కలిగింది. సరే, జరిగిపోయిన దానికి విచారిస్తే మాత్రం లాభం ఏముంది? నీవు నాకు రాణివయ్యి నన్ను సంతోషపెడతావని ఆశించాను. కానీ కర్మచేత నువ్వు చెట్టువైపోయావు. కానీ నీపై ప్రేమ నాకు ఎంతమాత్రమూ తగ్గలేదు. నేను ఆకాశంలో ఉన్నంతకాలము నువ్వు భూమిపై జీవించి ఉండవలసిందే. నా వరం చేత నీ ఆకులు వాడిపోవు, ఎల్లప్పుడూ పచ్చగా ఉంటాయి. మొదట రాణిగా చేసుకుని నిన్ను కోటలో పెట్టుకుందామని అనుకున్నాను. ఇప్పుడు చెట్టుగా ఉన్న నిన్ను మక్కువతో నా నెత్తిమీదనే పెట్టుకుంటాను అని సూర్యమహారాజు ఆ క్షణం నుంచి పొన్న ఆకులతో తయారైన కిరీటాన్ని తలపై ధరిస్తూ ఉంటాడు.